చేయగలుచుకుంటు వద్దు వద్దు అంటే.
ఏంటి?
అమ్మ వద్దు వద్దు అంటే చేయగలుచుకుంటు.
ఏం
చేస్తున్నావు తమ్ముడు? అమ్మని ప్రాంక్ చేస్తున్నా.
ఇదేనా ఇది?
వద్దు వద్దు పోయింది.
బయటికి వెళ్ళి, స్లోగా బయటికి వెళ్ళి అబ్బా అను, మళ్ళీ లోపలికి రా. ఓకే, చూపి అమ్మకి, ఓకేనా?
ఏంటి?
మన ప్లాన్ ఏంటంటే ఫస్ట్ నువ్వు స్లోగా బయటికి అమ్మకి చూపియద్దు. చూపించకుండా అమ్మ మెల్లగా బయటికి వెళ్ళి, మెల్లగా బయటికి వెళ్ళి అబ్బా కింద పడ్డట్టు అట్లా, ఓకేనా? ఏదో ఇట్లా కాలు జారి పడ్డట్టు, ఓకేనా? అప్పుడు బయట ఇంట్లో అయితే అట్లా మొత్తం మంది పక్కన పెట్టుకుని బయటికి వెళ్ళి అట్లే చేద్దాం పట్టు, అట్లనే చేద్దాం పట్టు. మోసి మోసి అమ్మకి కనిపించకుండా.
Hi friends.
ఇంతసేపు ఆ దీవెన నువ్వు.
గాయస్, మేమేమో కింద పడితే ఇట్లా అయితే అని అనుకున్నాం, కానీ ఆ ప్లాన్ ఫెయిల్. నాకేం గుర్తొచ్చిందంటే కాలితే కదా గాయస్ అట్లా అయ్యేది, అందుకే మేము కూడా కాలితే చేద్దాం, ఓకేనా? మేము పూజ చేసినాం.
అయినా దీవెన పూజ ఎంతసేపు చదవద్దు, ఇంకా 7 అయింది టైము. రండి, ఫాస్ట్ రండి, దండం పెట్టుకోండి.
వస్తున్నా వస్తున్నా, అయిపోతుంది. ఇగో అగరబత్తీలు ఇస్తున్నా. నేను ఉట్టిగానే అంటే నేను దేవుడికి అలా పూజ చేసేసాను, కానీ తమ్ముడు తమ్ముడు గ్యాస్ దగ్గరికి ఎందుకు?
ఏయ్, ఏయ్, దీవెన ఇటు రండి మీరు ఫస్ట్.
చాలా దండం పెట్టుకుంది కానీ చాలు, ఇంక రండి హోంవర్క్ చేద్దాం కానీ.
అమ్మా
ఏంది కొట్టినావు దీనా?
తమ్ముడు, అమ్మ నేనెందుకు కొడతా? వద్దు వద్దు అంటే గ్యాస్ దగ్గరికి వెళ్ళి
ఏందది?
చేయగాల్చుకుంటు వద్దు వద్దు అంటే.
ఏంటి?
అమ్మ వద్దు వద్దు అంటే చేయగాల్చుకుంటు. ఇది ప్రాంక్.
తోలు తీసి పడేసి ఇంకోసారి గ్యాస్ కాడికి పోతే. గ్యాస్ ముట్టించారు మీరు?
అదే నీకు ప్రాంక్ కోసం.
అదేంది అట్లా ఎట్లా చేశారు? ఏంటిది అసలు అది? ఇది
టిష్యూ.
టిష్యూ మీద కుంకుమ
తమ్ముడు అట్లనే ఉంచుకో.
ఈ ఎర్రదేడిది కలరు?
కుంకుమ.
తోలు తీసి పడేస్తా. ఏంది ఇది ఇట్లా ఎర్రగా పూసారు దీనికి?
చెప్పు తమ్ముడు, నువ్వే కదా మొత్తం చేసింది.
ఏం చేసినారా?
ఇక్కడ టిష్యూ తీసుకొని ఇక్కడ పెట్టిన.
మరి ఎట్లా తడిగెట్ట?
ఏ ఆగు! టిష్యూ తీసుకొని ఇక్కడ పెట్టిన. పెయింట్ బ్రష్ ఉంటుందిగా, దాన్ని ఆ బ్రష్తో నీళ్ళు వేసుకొని ఇట్లా ఇట్లా అన్న, అది మొత్తం లోపలికి స్ప్రెడ్ అయింది. అక్కడికి వెళ్ళి మేము
ఎవరు చెప్పారు నీకు చేయమని?
కుంకుమ రాసుకున్నాం. తర్వాత అక్క నీళ్ళు తీసుకొని ఇక్కడ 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 వేసింది. అప్పుడు అది కాలినట్టు అయింది.
పిచ్చి పిచ్చి నాటకాలు చేసి తోలు తీసేయమనుకున్నావు నువ్వు.
మళ్ళీ దాంట్లో
కొట్టినవేమనుకున్నా ఇంకా తమ్ముణ్ణి.
ఆ కొడితేనే అట్లా అయిద్దా?
కాతివినా నడిచింది ఒకసారి కిచెన్ నుంచి మీరు పోయి ఎంతసేపు అయింది? పావు గంట అయింది.
మేము పూజ చేసుకుంటున్నాం.
నాడు బ్యాగులు తీసుకురండిగా, రండి. రావాలి ఇంకోసారి పిచ్చి పిచ్చి పని చేస్తే తోలు తీస్తుంది ఈమె.
మళ్ళీ
బాగానే చేసిన మళ్ళీ మొత్తం మారపోసినవా కుంకుమ అదంతా?
అవును,
ఇంకోసారి నువ్వు వెళ్ళొద్దు. స్టవ్ ముట్టించారా నిజంగా? రావాలి.
ముట్టిగానే మేము ఆ అను అని చెప్పాం. సింపుల్ సింపుల్ అమ్మ, సింపుల్.
ఏంటి సింపుల్? వాడు అసలు బోడు, వాడికి భయం ఏంటి స్టవ్ కాడికి.
అబ్బా ఎందుకు పోడు?
పోడు
అబ్బబ్బా చేయట్లే అమ్మ. ఇంకా
పోడు. నేనేమైనా పని చేయమంటే పని చేస్తుంది దీవెనా, లేకపోతే స్టవ్ కాడికి ఎక్కువ పోడు. మీరు కొట్టుకున్నారేమో అనుకుని నేను వాడు అరిస్తే.
మేము ఎందుకు కట్టుకుంటాం?
వాడు దెబ్బ తగిలితే వస్తాడా? ఒకరోజు పురుగు గరిసిన అంత ఎత్త అరిచిండు, అంతగానో అట్లా కాలితే చేయి కాలితే ఊకుంటాడు. అట్లా ఎట్లా అరిచిండు చీమకి పురుగుకి. బ్రష్లు కూడా తీసుకుపోయారు అడిగి, కుంకుమ బ్రష్లు, ఇంకేం చేశారు?
వాటర్.
గ్లాస్లో వాటర్ తీసుకున్నాను.
గత్తర గత్తర చేశారు ఇక వంటగదిని.
అవును, కుంకుమ అసలు నేను ఇట్లా వేస్తుంటే బ్రష్తో కుంకుమ తీయని పడింది
ఎవరు చెప్పారు నీకు అటు చేయమని?
మొత్తం ఇట్లా పోయింది.
ఇంకా వాడే ప్లాన్ చేసిండు.
నువ్వే వేసుకున్నావు అదంతా చేతికేసి అదంతా.
అవును, నేను వచ్చేసరికి అక్కడ ఏంటి తమ్ముడు ఇట్లా చేస్తున్నావు అని చెప్పిన. ముట్టుకునే ఏం కాదులే అంటాడు.
నీకేమని చెప్పినా నేను హోంవర్క్ రివిజన్ చేయమని చెప్పినా, నువ్వు పోయి అయ్యాక తీసినావా? అగరబత్తి వాసన వస్తుంది పెట్టారు అది.
మరి పూజ ఎందుకు చేస్తారు?
అవును, అంతసేపు పోయారు, 15 నిమిషాలు అయింది మీరు వెళ్ళి. అయిపోయింది కూడా నాకు ఆకుకూర గిల్లడం.
మరి ఏంటిదమ్మా అది అయిపోయిందండు.
ఆ తోటకూర గిల్ల దీవెనా, ఇది రెండోది.
రెండోదిగా.
అమ్మ అసలు స్టార్ట్ చేయకముందే మేము అక్కడికి పోయినాం.
చాలు దీవెన్ చేసిన కాడికి. నువ్వు ఓవర్ యాక్షన్.
What guys, ఏమంటారు? మా ప్రాంక్ బాగా సక్సెస్ అయిందా లేకపోతే లేదా? మీరు కామెంట్ చేయండి.
కాళ్ళు నెట్టేసుకుండు భలేగా తడికేదంతా మళ్ళీ.
Like, share, subscribe. Guys
నువ్వు అటు కాలుతే అట్ట అరుస్తావా?
ప్రాంక్ చేద్దామని
ప్రాంక్ చేద్దామని. నువ్వు చీమొస్తేనే ఎట్టే ఎగురుతా నాకు తెలుసు దీవెన్.
guys మా మరెందుకమ్మా? ఏమైందన్ను?
కొట్టుకున్నారేమో అని పిలుస్తున్నా నేను, వాడు మొత్తుకునేసరికి కొట్టు.
వాడు ఏడ్చుకుంటూ వస్తుంది కదా
మేము కొట్టుకుంటే ఏడుస్తుంటే నేను ఏమైంది అది గట్టిగా అరుస్తున్నా.
అసలు వాడికి అమ్మ
నడు ఇగరా, బాగానే చేసినావు కానీ రా.
ఏంటి వచ్చేది? నిజంగానే కాలేదు అసలు. నువ్వు నమ్మినవా అమ్మ అసలు ఎట్లా జరిగిందని?
కాలిందంటే నమ్మరా, అరవరా, పయ్యవే పీకేదాన్ని నిజంగా కనుక ముట్టించుంటే స్టవ్. అందుకే అది చేయబట్టుకొని గుంజిన ఎట్టనగా నాది పైకి లేసింది స్టార్టింగ్లో కొంచెం స్కిన్ అయితే.
అందుకని ఇటు ఇటు అంటున్నాను, నువ్వేమో ఇటు తీసుకుని ఇటు ఇటు పెడతాడు.
నువ్వు ఆగమని చెప్పినవా? నాకు అక్కడి నుంచే కనపడింది ఆడు ఇట్లా ఇట్లా చేస్తా అనుకుంటా వస్తున్నాడు. అయినా నీ దగ్గర ఫోన్ ఎందుకుంటుంది అప్పుడు కాలితే వాడు ఉర్రికోసరం మొత్తుకుంటాడు కదా.
ఓకే, నువ్వు కొడితే అంటున్నా.